ప్రియమైన TET DSC ఆశావహులందరికీ హృదయపూర్వక నాగుల చవితి శుభాకాంక్షలు. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో నాగదేవతను పూజించి శుభాన్ని శ్రేయస్సును కోరుకునే ఈ శుభదినం మనందరి జీవితాల్లో ఒక గొప్ప మార్పునకు నాంది కావాలని మనసారా ఆశిస్తున్నాను. మిత్రులారా, పాము తన కుబుసాన్ని విడిచిపెట్టి కొత్త రూపాన్ని సంతరించుకుంటుంది. సరిగ్గా మనం కూడా ఇప్పుడు అదే చేయాలి. మనలో ఉన్న గతంలోని భయాలను, అపనమ్మకాలను, వాయిదా వేసే స్వభావాన్ని ఒక కుబుసంలా విడిచిపెట్టాలి. ఇప్పుడు తాజాగా, శక్తివంతంగా మన లక్ష్యం వైపు పయనించడానికి సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే మన జీవితాలను మార్చే ఆ కీలకమైన సమయం వచ్చేసింది. టెట్ నోటిఫికేషన్ వెలువడింది. ఇది కేవలం ఒక ఎగ్జామ్ డేట్ కాదు. ఇది మన కలలు నిజం కాబోతున్నాయని మన శక్తిని నిరూపించుకోవడానికి దేవుడు మనకిచ్చిన ఒక అవకాశం. ఒకసారి కళ్ళు మూసుకొని ఊహించుకోండి, మన చుట్టూ ఉన్న సమాజం, మన కుటుంబ సభ్యులు ఎప్పుడైతే మనం టీచర్ అనే హోదాను పొందుతామో వారి కళ్ళల్లో కనిపించే ఆ సంతోషం, ఆ గౌరవం, ఆ ఒక్క క్షణం కోసం ఎంత కష్టమైనా మనం పడదాం. ఈ కష్టం అనేది ఒక లెక్కే కాదు. గతంలో చిన్న చిన్న మార్కుల తేడాతో మనలో ఎందరో నిరాశ చెంది ఉండవచ్చు. ఆ అనుభవం మనల్ని బలహీనపరచడానికి కాదు, బలోపేతం చేయడానికి. ఎక్కడ తప్పు చేశామో మనకు తెలుసు. ఇప్పుడు అదే తప్పును మళ్ళీ చేయకుండా ఉండడానికి మనకు ఒక పదునైన అవగాహన ఉంది. ఇక నుంచి మన ప్రణాళికలో లోపాలు ఉండకూడదు. ప్రణాళిక అంటే కేవలం ఏం చదవాలి అన్నది కాదు, ఎలా చదవాలి అన్నది ముఖ్యం. పాఠ్య పుస్తకాలే మన వేదాలు. ప్రతి అంశాన్ని, ప్రతి వాక్యాన్ని నిశితంగా పరిశోధిద్దాం. సొంత నోట్స్ తయారు చేసుకుందాం. మీకు తెలుసా, అసలైన పోటీ దేనితోనో? బయట ఉన్న లక్షల మంది అభ్యర్థులతో కాదు, అది మనతోనే. ఉదయం లేవడానికి బద్దకించే మన బద్ధకంతో, చదవడం వాయిదా వేసే మన బలహీన మనసుతో మన లోపల శత్రువును జయిద్దాం. నిద్ర లేవగానే మన లక్ష్యం గుర్తుకు రావాలి. నిద్రపోయే ముందు ఈరోజు లక్ష్యాన్ని నెరవేర్చామా లేదా అని మన అంతరాత్మను మనం ప్రశ్నించుకోవాలి. మన ఆర్థిక స్వాతంత్రం, సామాజిక గౌరవం, వ్యక్తిగత సంతృప్తి అనే మూడు పెద్ద కోటలను గెలుద్దాం. మనం ఇప్పుడు ఒత్తిడిని భరిస్తే రేపు మన లైఫ్ వజ్రంలా ప్రకాశిస్తుంది. ధన్యవాదాలు.